Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. సొలొమోను రాసిన సామెతలు మూడవ అధ్యాయము ఆరవ వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ప్రియమైన వార్లరా, మరొకసారి మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. చదవబడిన వాక్యంలో మరి సొలొమోను భక్తుడు ప్రవర్తన విషయం రాస్తూ ఉన్నాడు. మన ప్రవర్తన అంతా దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క మార్గానికి విడిచిపెడితే ఆయన మన మార్గాన్ని మరి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు, మన త్రోవలను ఆయన సరళపరుస్తాడు అని మరి రాస్తూ ఉన్నాడు. గమనించండి, ఒక క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యంలో మరి అపోస్తులు పరిచర్య చేసే కాలంలో జరిగిన ఒక చిన్న సంఘటన నేను మీకు వివరించాలని ఇష్టపడుతూ ఉన్నాను. మరి అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయంలో ఆ కాలంలో యెరూషలేమునకు గొప్ప హింస కలిగిందంట. యాకోబును చంపేశారు, స్టెఫన్ను చంపేశారు. ఇలాంటి హింస క్రైస్తవుల్ని హింసిస్తూ ఉన్నారు. పౌలు ఇంటింటా చొరబడి స్త్రీలను, పురుషులను, పిల్లలను హింసిస్తూ వారిని భయంకరంగా చెరసాలలో వేస్తూ ఉన్న దినాలవి. అప్పుడు అపోస్తులుడు తప్ప మిగిలిన సువార్త పరిచర్య చేసే వాళ్ళందరూ ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయారంట. వారిలో ఫిలిప్పు ఉన్నాడు. ఫిలిప్ ఏం చేశాడు? సమరయ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. సమరయ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ అక్కడ అనేకులకు రక్షణ మాత్రం ప్రకటించాడు. అక్కడ అనేకమైన అద్భుత కార్యాలు చేసినప్పుడు అనేక మంది మరి ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందారు. అయితే లోగడ ఆ పట్టణములో మరి సీమోను ఒక గారడి వాడు ఉన్నాడు. గమనించండి, వీడు ఎలాంటి వాడంటే తానే గొప్పవాడిని అనుకుంటూ వారి మధ్య గారడీలు చేస్తూ ఉంటే అక్కడున్న ప్రజలంతా విభ్రాంతి చెందుతూ ఉన్నారంట. వారికి అంత ఆశ్చర్యం. వారు మరి మరి సీమోను గురించి మాట్లాడుతూ ఇతను ఎవరో దేవుని శక్తి అయి ఉన్నాడు అని రాస్తాడు. దాంట్లో ప్రజలు మాట్లాడుకున్నాడు, మహాదేవుని శక్తి అనుకుంటామే, ఆయన ఎవరో కాదు మరి ఈ సీమోను అని. గమనించండి, ఈ లోకంలో ఆయన స్వంతంగా మరి ఆయన నేర్చుకొని గారడి విద్యను మనకు తెలుసు. ఒక పేపర్ని తీసుకొని ఇలా తిప్పితే మళ్ళీ పూలు అవ్వడం, ఒక గుడ్డను తీసుకొని అలా మడిచి పైకి ఎగరేస్తే పావురంలాగా ఎగరడం, ఇవన్నీ ట్రిక్స్. ఇవి ఇవి సృష్టించబడేటివి కాదు. వారి ముందే ఏర్పాటు చేసుకొని తర్ఫీదు పొంది వాటిని చేస్తారు. కానీ ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఎప్పుడైతే ఫిలిప్పు అదే పట్టణంలో వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ అనేకులకు కుష్టి వ్యాధిగ్రస్తులను స్వస్థత పరిచాడు, కుంటివాళ్ళు నడిచారు, గుడ్డివారు చూచారు, ఇలాంటి అద్భుతమైన కార్యాలు, దెయ్యాలంట గొప్ప కేకలు వేస్తూ పారిపోతున్నాయంట ఫిలిప్పు ప్రార్థనా శక్తి ముందు.
దాన్ని చూసిన మరి ఆ సీమోను కూడా వెంటనే అక్కడ చూడండి పదకొండవ, అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మము పొంది ఫిలిప్పును ఎడబాయకుండా సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. గమనించండి, ఇక్కడ ఆ ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు మూడు సార్లు విభ్రాంతి ఉంటుంది. ఒకట ఒకటి మరి సీమోను మరి మరి గారడీ చేస్తూ ప్రజల్ని విభ్రాంతి పరుస్తున్నాడు. తర్వాత ఆయన చేసే అనేక కార్యాలను బట్టి అక్కడున్న ప్రజలు మరి విభ్రాంతి చెందుతున్నారు. కానీ వారిని విభ్రాంతి పరిచి వారిని ఆశ్చర్యపరిచిన సీమోను ఇప్పుడు ఫిలిప్పు చేస్తున్న దేవుని యొక్క కార్యాలను, దేవుడు చేస్తున్న మహత్ కార్యాలను చూచి ఆయన విభ్రాంతి నొంది ఆయన కూడా బాప్తిస్మం తీసుకున్నాడు. గమనించండి, చాలామంది మరి సమరయలో మారు మనసు పొందారని, సమరయ ప్రాంతంలో అనేక మంది బాప్తిస్మం తీసుకున్నారని మరి యోహానికి పేతురు తెలిసినప్పుడు వారు సంతోషంగా అక్కడికి వచ్చి వారందరికీ వారికి సువార్తలు ప్రకటిస్తూ వారి మీద చేతులు ఉంచితే వారందరూ పరిశుద్ధాత్మను పొందారు. ఈ దృశ్యాన్ని చూసిన గారడి వాడైన సీమోను ఏం చేశాడంటే కొంత ధనాన్ని తీసుకుని వచ్చి, కొంత వెండిని తీసుకుని వచ్చి పేతురు దగ్గర ఇచ్చి, అయ్యా ఈ డబ్బు తీసుకో, నేను కూడా ఎవరి మీద చేతులు పెడతానో వాడు కూడా పరిశుద్ధాత్మను పొంద పొందడానికి నాకు శక్తిని దయచేయమని అడిగినప్పుడు పేతురు ఒక మాట అన్నాడు, నీవు ధనముతో దేవుని వరాన్ని సంపాదించాలని అనుకున్నావు కాబట్టి ఈ వెండి నీకు లేకపోవును గాక. నిజం ప్రియులారా, నేటి దినాల్లో అనేక మంది పెద్ద పెద్ద సంఘాల్లో కానుకలు ఇస్తూ, పెద్ద పెద్ద బహుమతులు ఇస్తూ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి అని అనుకుంటూ ఉన్నారు. కానీ వీటికంటే కూడా ముఖ్యము దేవుని సన్నిధిలో మన ప్రవర్తన ఎలా ఉంది. ధనం ద్వారా మన ప్రవర్తనను మార్చలేము. మన ప్రవర్తన మన నడవడిక ద్వారా, వాక్యాన్ని విని తద్వారా మనం నడిచేదాన్ని బట్టి వాక్యం ద్వారా మన ప్రవర్తన మార్చబడుతుంది. అప్పుడు మనం దీవించబడతాం. ఇప్పుడు గారడి సీమోను మరి ఆ వెండినిచ్చి ఆశీర్వదింపబడాలనుకున్నాడు. కానీ దేవుడు మరి పేతురు ద్వారా మాట్లాడిన మాట, నీవు దేవుని వరమును ద్రవ్యమిచ్చి కొనాలని ఆశపడ్డావు కాబట్టి ఇక నుంచి ఈ వెండి నీకు లేకపోవునని ఇచ్చినప్పుడు అదే గారడి సీమోను అయ్యా అని బతిలాడాడు పేతుర్ని, అయ్యా నన్ను క్షమించండి, మీరు చెప్పింది ఏది నా మీద రాకుండా నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా, ఈ శాపము నా మీద రాకుండా నా కొరకు ప్రార్థన చేయమని మళ్ళీ బ్రతిమలాడాడు పేతుర్ని. పేతురు, నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు ఒకవేళ నీ మనవిని ఆలకించి నిన్ను క్షమిస్తాడేమో. ప్రియమైన వారలారా, ఈ వాక్యం మనకు నేర్పిస్తుంది, దేవుని వరాన్ని, దేవుని శక్తిని మనం ద్రవ్యం ఇచ్చి కొనలేము, వెండి బంగారాలు ఇచ్చి కొనలేము. కానీ కేవలం మనం వినయము కలిగిన ప్రవర్తన ద్వారా, మోకరించి మనం చేసే ప్రార్థన ద్వారా దేవుని యొక్క కృపను, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క స్వస్థతను మనం పొందగలం.
గారడి సీమోను మారాడు కానీ, రక్షణ పొందాడు కానీ, ఆ రక్షణలో మరి ఆ శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని ద్రవ్యం ద్వారా కొనాలని చెప్ప శాపాన్ని తెచ్చుకున్నాడు. మనమైతే అటువంటి వారు కాకుండా దేవుని వరాన్ని ప్రార్థనా శక్తి ద్వారా, ఉపవాసము ద్వారా ఆ శక్తిని పొందుకోవడానికి ప్రయత్నించాలి. దేవుడు అట్టి శక్తి మనకందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. చెప్పబడిన వాక్యాన్ని మీరు దీవించండి అయ్యా. మీ శక్తిని ద్రవ్యంతో కొనేది కాదు ప్రభువా, ప్రార్థన విజ్ఞాపన ద్వారా, మా ఉపవాస ప్రార్థనల ద్వారా, మా విజ్ఞాపన ద్వారా మేము పొందుకోవాలయ్యా. అట్టి కృప మాకు అందరికీ దయచేయమని, వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించమని అయ్యా. మేమందరము ప్రభువా ఫిలిప్పు వలె సువార్తను ప్రకటించే వారముగా ఉన్నట్టు సహాయం చేయండి నాయన. అట్టి కృప మాకందరికి దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.